వెళ్ళారు. ఆ ఋషికి కావాల్సిన సేవలన్నీ చేశాడు. కూర్చున్నారు వాళ్ళు, మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే విశ్వామిత్రుడు అన్నాడు, ఏమయ్యా ఏదో ధనుస్సు ఒకటి పెట్టావట, దాన్ని ఏదో పణంగా పెట్టావట నువ్వు, ఒకసారి ఆ ధనుస్సు తెప్పించు చూద్దాం అన్నాడు. అంటే వెంటనే జనకుడు విశ్వామిత్రుడు అంటే మహర్షి అడిగాడు కదా అని చెప్పేసి ఆ ధనుస్సుని తీసుకురమ్మని ఆర్డర్ వేశాడు. వేస్తే ఒక వెయ్యి మంది మల్ల యోధులు, చాలా బలమైన వాళ్ళు ఒక వెయ్యి మంది వెళ్ళి ఆ ధనుస్సుని తోసుకొచ్చారు. లేపుకురాలేదండి, తోసుకొచ్చారు. అంటే ఒక చక్రాలతో ఉన్నటువంటి ఒక బల్ల లాంటి ఒక భోషాణం మీద ఉంటే దాన్ని తోసుకొచ్చారు. తోసుకొచ్చి సభ మధ్యలో పెట్టారు. పెట్టాక అప్పుడు విశ్వామిత్రుడు రాముడితో అన్నాడు, వత్స రామ ధనుః పశ్య ఇది రాఘవమబ్రవీత్. రామా నానా రామా, ఒకసారి ఆ ధనుసు చూడవయ్యా అన్నాడు. అంతే, ఇంకేమనలేదు, చూడమన్నాడు. కాకపోతే ఇక్ష్వాకు కులంలో, ఇక్ష్వాకు వంశంలో ఒక ఆ ఒక సంప్రదాయం ఉందట, దేన్నన్నా చూడమంటే అంత చూసేస్తారట వాళ్ళు. సరే, ఈయన పాపం వెళ్ళాడు, చూశాడు. చూడగానే చూసిన తర్వాతకు మళ్ళీ పాపం పిల్లవాడు రాముడు మంచి బాలుడు అంటారు కదా, బుద్ధిమంతుడు. గురువు గారు వైపు తిరిగి, గురువు గారండి బాగుందండి ధనుస్సు, ఒకసారి ముట్టుకోవాలనిపిస్తుందండి, ముట్టుకోమంటారా అన్నాడు. ఆ ముట్టుకొని వాళ్ళు వచ్చి దశరథుడికి చెప్తే దశరథుడు ఓకే అంటే, ఆ ఓకే అన్నది కూడా జనకుడికి చెప్పలేదు, మళ్ళీ వశిష్ఠుడికి చెప్తే వశిష్ఠుడు శతానందుడికి చెప్తే శతానందుడు జనకుడికి చెప్పి పెట్టగానే వచ్చి, రామా రక్షించు, క్షమించు, నేను నా డ్యూటీ నేను చేస్తున్నానయ్యా అన్నాడు. ఏంటి నా నీ డ్యూటీ? నేను అడుగుతున్నాను, మూడు రోజుల నుంచి ఇక్కడ పడుకొని నేను అడుగుతుంటే నువ్వు దారివ్వవా అంటే, నీకు దారిచ్చేంత తీరిక లేదయ్యా నాకు, నేను ఉత్తర సముద్ర తీరంలో నివట కవచులు అనేటువంటి వాళ్ళతో నేను యుద్ధం చేస్తున్నానయ్యా, ఆ యుద్ధం వదిలిపెట్టి వచ్చే పరిస్థితి లేక రాలేదు నేను అని అన్నాడు. అదే నా నీ ప్రాబ్లం, చలో నేను ఇప్పుడు చంపేస్తాను వాళ్ళని. ఇక్కడి నుంచి దక్షిణ తీరం నుంచి బాణం వేసి ఉత్తర తీరంలో ఉన్నటువంటి రాక్షసులందరినీ చంపివేశాడు ఒక్క బాణంతో రాముడు. శక్తి లేక కాదు, తనున్న చోటు నుంచి రావణుడిని చంపగల శక్తి ఉన్నవాడు, కానీ ధర్మంగా కాపాడాలనుకున్నాడు, కాపాడాడు. అట్లా అటువంటి రక్షణ చెయ్యగలిగే దైవాన్ని వదిలి మన వాళ్ళంతా పోతున్నారంటే దానికి తప్పు మనదే, మీ అందరిది తప్పు, మీకన్నా వంద రెట్లు తప్పు మాది.
ఎందుకని మీకు ఈ విషయాలన్నీ మేము చెప్పట్లేదు. ఎంతసేపు మాకేమొస్తుందా, మీరు వస్తే గుడికి మాకేమిస్తారు, అదొకటే ఆలోచిస్తున్నాం. కానీ మిమ్మల్ని అందరినీ
ముగింపుకు వస్తూ ఉంది, ఇంకా రాలేదు, వస్తుంది. రెండు ఈ నెలలో రెండు సార్లు స్వాతి కళ్యాణం చేసుకున్నది ఒక విశేషం కాగా, ఇదే రోజున మాస శివరాత్రి అయింది. అటు విష్ణువుకు సంబంధించిన కార్యక్రమం ఇక్కడ చేసుకుంటున్నాం. కార్తీక మాసంలో మన శివుడికి సంబంధించిన కార్యక్రమం ఇప్పుడు మూడు గంటలకు మనం అన్ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అంటే మహాన్యాసం చేసుకుంటూ పదకొండు సార్లు రుద్రాన్ని ఒక ముగ్గురు బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మవేత్తలు చదువుతారు. చదువుతుంటే మనం అందులో పాల్గొనే వాళ్ళు ఆ యొక్క దాంట్లో పాల్గొవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఈ ఏడాది కొత్తగా ఒక కార్యక్రమం ఏంటంటే కార్తీక మహాజ్యోతి అనేది ఈ ఉండ్రుగొండలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది మామూలుగా జ్యోతి కార్యక్రమం అనేది మనం వింటూ ఉంటాం. అరుణాచలంలో గుట్ట మీద చాలా పెద్దగా చేస్తారు, అదొకటి. అలాగే ఈ మన అయ్యప్ప భక్తులు అక్కడ మకర జ్యోతి అని చెప్పి వారికి వెళ్తూ ఉంటారు. అలాగే ఆ విధంగా మన దగ్గర కూడా ఒకటి అని చెప్పి స్వామి సంకల్పం చేసుకున్నాడు. దాంతో ఇక్కడ కూడా మనం భక్తులు ఇచ్చిన సొమ్ముతో భక్తి సమర్పణతోటి మనం ఇక్కడ కార్తీక జ్యోతి ఒకటి ఏర్పాటు చేస్తాం. అది అది కనిపించాలంటే కొంచెం పొద్దు వాలాలి కాబట్టి మనం ఐదున్నరకి మొదలు పెడతాం. ఐదున్నరకి ఒక నూట ముప్పై ఏడు కట్టలు, అంటే ఒక్కొక్క దాంట్లో మూడు వందల అరవై ఐదు కట్టలు ఉంటాయి. అవన్నీ పేర్చి వారి గోతనామాలతో పేర్చి దాన్ని వేద వేదఘోష మధ్యలో దాన్ని వెలిగించి కోనేరు మధ్యలో స్వామి గుడి స్వామి చూసేట్టుగా ఎదురుగా పెడతాము. ఆ టైంలో ఈ స్వామి కూడా అక్కడ ఏం చేస్తారు, మీరందరూ కూడా ఆ సమయానికి ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని చూసి వెళ్ళ వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ కళ్యాణం అయిపోగానే ఇక్కడ భోజన కార్యక్రమం ఉంది, దాన్ని తదియారాధన అంటారు. అలాగే భో అన్న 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 ప్రసాదం అనేది వితరణ జరుగుతుంది. ఈ ఎవరైతే రుద్రాభిషేకంలో పాల్గొందాం అనుకుంటారో వారు వారి కోసం పలహారం చే చేపిస్తున్నాం, ఉప్మా పలహారం చేస్తున్నాం. ఎందుకంటే అన్నం తిన్న తర్వాత రుద్రాభిషేకంలో పాల్గొనడం శ్రేష్టం కాదు. ఎవరైనా ఉండలేని వాళ్ళు తినచ్చు, ఉండగలిగిన వాళ్ళు ఆ యొక్క ఉప్మా ఉపాహారాన్ని సేవించి తర్వాత కళ్యాణ దానికి రుద్రాభిషేకంలో పాల్గొనవచ్చు. జై శ్రీనారాయణ.
కార్తీక మాసంలో ఈరోజు స్వాతి నక్షత్ర సందర్భంగా స్వామికి కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. ఈ కళ్యాణ మహోత్సవం స్వామి శ్రీభూ సమేత వేంచేసి ఉన్నాడు. ఆ స్వామికి కళ్యాణ మహోత్సవం మరియు ఆ కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఒక కిలో మంచి ముత్యాలతో తలంబ్రాలు స్వామికి ఈరోజు పోయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత శివాలయంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత స్వామికి ఎదురుగా ఉన్నటువంటి కోనేరులో మనము కార్తీక మాసం సందర్భంగా మహాజ్యోతిని వెలిగించడం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో ఒక కట్ట చొప్పున నూట ముప్పై ఏడు కట్టలు, అంటే సుమారుగా యాభై వేల పైన వత్తులతో జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. ఇది ఈరోజు కార్యక్రమం యొక్క విశేషాలు. మొన్న జరిగినటువంటి పౌర్ణమి రోజు స్వామికి స్వామి ప్రీతి ద్వారా అందరికీ మంచి జరగాలని విశేషంగా సుదర్శన లక్ష్మీ నారసింహ హోమాన్ని చేయడం జరిగింది. అందులో కూడా చాలామంది భక్తులు పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా అనేకమైన మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఓం యశస్కారం పదావర్తం ప్రభుత్వం తమేవ అధిపతి. రక్షణే శ్రీ కళ్యాణి సకలేశ్వరి సరస్యా భాగ్యానందాయిని శోభాంగి విమలేశ్వరి నారాయణి శ్రీ సతీ విమలిని పాయాలైరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోక మహాచలే చ నిశరౌ పుణ్యాచలే స్వాశ్రయః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాస్సా మంగళం.
కానీ
సావధాన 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 శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మా హరిప్రియ గారి సంబంధాలు సందర్భం పాటలు పాడరా?
అంటే మీరు చెప్పలేదు.
అదే అంచేత రిక్వెస్ట్.
క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీ కస్తూరి వాసన వాస్తోసే శ్రీ దేవరాజాయ మంగళం. కమలకాకుచకస్తూరి కంఠమాంకితవక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రి నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే రుక్మిణీ సత్యభామాభ్యాం కరిభ్యాజన్మాతః జగజ్జన్మాదిలీలాయ జగదానందహేతవే మంగళాయ శుభాంగాయ మంగళాయ మహోదతే సర్వవిద్యాస్వరూపాయ లక్ష్మీ సంసృష్టవక్షసే గోత్సృష్టమాలికా బంధచంద్రమంత్రవిష్ణవే చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే శ్రీనగర్యాం మహాపుర్యాం రాజమందిరే వాసన్యనాథో వాచర్వేత్సాత్వికై మంగళామూలావతీర్ణాయ దోషాయ భూతయే సిద్ధాంత ప్రచారక విహారకే యావత్ ప్రపంచ
సంపూజ్యచరణాయ మహా.
మంగళాశాసనపరై పదాచార్య గోమహే. జై శ్రీమన్నారాయణ. విష్ణు పరమం సదా అనంతరాయ సర్వస్తోత్రాంతోత్తమనుభవస్యాపి సర్వస్యత్యే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జగతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే దక్షిణపురుషాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. దేవతస్యాంత భోగోస్తు దేవ్యానంద భోగోస్తు. என்னையாழ்வானே. புகழொன்றில்லா
உன்னித்திறத்தாலே தீண்டில் மாணவர் தம்மை கரத்தாலே தீண்டில் கழல்.
మూకేదానుకుంటారు, వెనక మూకేదానుకుంటారు.
తీసుకున్న వాళ్ళు మరి వెనక్కు తిరుగుతారు.